ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అధికారులు గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. దీంతో పదవిలో ఉండగా అరెస్టైన తొలి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ నిలిచారు. సర్చ్ వారెంట్తో సాయంత్రం నుంచి ఆయన నివాసంలో సోదాలు నిర్వహించిన ఈడీ ఆ తర్వాత ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసింది. 2 గంటల పాటు ఆయన్ని విచారించిన అనంతరం అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. అరెస్ట్ విషయాన్ని కేజ్రీవాల్ భార్యకు చెప్పింది. ఆయనను ఈడీ కార్యాలయానికి తరలించి రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన నివాసం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడానికి కొన్ని నిమిషాల ముందు ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్ రామ్ నివాస్ గోయల్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసినా ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయరని తెలిపారు. ఎన్నికలకు ముందు ఆయన గొంతు నొక్కేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. ఆయన్ను అరెస్ట్ చేసినా జైలు నుంచి ఢిల్లీ పరిపాలన చేస్తారన్నారు. అంతకుముందు రామ్ నివాస్ గోయల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నివాసం వద్ద మోహరించిన బలగాలను చూస్తే ఆయన్ను అరెస్ట్ చేయడానికి ఈడీ వచ్చినట్లుగా కనిపిస్తోందన్నారు. కేసు విచారణ కోర్టు అంగీకరించినప్పటికీ ఈడీ ఎందుకు ఇలా వ్యవహరిస్తుందో అర్థం కావట్లేదన్నారు. మనీష్ సిసోడియాకు గత ఏడాది అరెస్ట్ చేసిన ఈడీ ఇప్పటివరకు ఆయనపై చేసిన ఆరోపణలను నిరూపించలేకపోయిందన్నారు. తమకు ఇది చిన్న ఎదురుదెబ్బని, అయినా పార్టీ మరింత బలపడుతోందని రామ్ గోయల్ అన్నారు. జైలు నుంచి కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని నడిపిస్తారని రామ్ గోయల్ తెలిపారు.